B B R T V న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, కేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః.
ప్రద్యుమ్నాయ నమః,
ప్రచారంలో భాగంగా anakapalli తెలుగుదేశం, janasena, bjp ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి శ్రీ సీఎం రమేష్ గారు మరియు anakapalli అసెంబ్లీ కూటమి అభ్యర్థి నాయకురాలు స్టార్ కంప్లైంట్ శ్రీమతి కుష్బూ.
అనకాపల్లికి అండై ఉంటూ ప్రజలకు నమ్మిన పండుగ ఉంటూ మధ్య తరగతికి తోడై ఉంటూ నిరుద్యోగులకు నీడై ఉంటూ పిలిచిన పలికే anakapalli కుటుంబ సభ్యుడు సీఎం రమేష్.
ప్రియతమ నాయకురాలు భారతీయ జనతా పార్టీ శ్రీమతి కుష్బూ గారు కూడా మన లక్ష్మీదేవి పైన విచ్చేస్తున్నారు. వారికి సాదరంగా లక్ష్మీదేవి గారి తరఫున స్వాగతం పలుకుతాం.
దేశానికి తలమానికం anakapalli చెరుకుదనం చేజెక్కిన తెలుగు గుండెలకు తీయనిది.
లక్ష్మీదేవి పైన ఉన్నటువంటి అందరూ కూడా పూల దండలు శుభ కార్యక్రమం శుభదినం.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. మరి ఈ రకంగా ఇంత అపూర్వమైన స్వాగతం పలికి ఈ సమావేశాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సమావేశాన్ని ముగిద్దాం. అందరం కూడా తర్వాత కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం.
సీఎం రమేష్ గారి నాయకత్వం. మన ఎంపీ అభ్యర్థి గుర్తు కమలం పువ్వు. మన ఎంపీ అభ్యర్థి గుర్తు, మన ఎంపీ అభ్యర్థి గుర్తు, ఎమ్మెల్యే అభ్యర్థి గుర్తు, ఎమ్మెల్యే అభ్యర్థి గుర్తు. భారత్ మాతాకి భారత్ వర్ధిల్లాలి వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మనని ఉద్దేశించి మాట్లాడబోయే మన నాయకురాలు, ఆవిడ కేవలం ఏదో మనం సినిమాల్లో చూసిన హీరోయిన్ గా కాకుండా మనందరికీ మన ఇంట్లో అలరించే.
మీ అందరికీ నమస్కారం. బాగున్నారా? చాలా సంతోషంగా ఉంది ఇక్కడ రావడానికి. ఆ తెలుగులో మాట్లాడుతున్నాను కానీ ఇలాంటి ఒక్క సభ్యులు మాట్లాడంటే సరదా సరదాగా మాట్లాడతాను, కానీ రమేష్ గారు ఆ మాధవ్ గారు మాట్లాడలాగా నాకు సరదాగా రాదు. సో కొద్దిగా మధ్యలో ఎక్కడైనా పోతే అడ్జస్ట్ చేయాలి మీరు. కానీ నిజంగానే లాస్ట్ టెన్ ఇయర్స్, అది పది సంవత్సరాలు నేను మీరు చూస్తే మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు ఈ దేశం గురించి ఎంత ఆలోచిస్తుంది, తర్వాత అన్ని పాలసీస్ మీకు ఇస్తారు. ఇప్పుడు కూడా ప్రతి పాలసీ మీకు రావాలంటే సెంట్రల్లో bjp గెలవాలి. bjp గెలవాలంటే anakapalli నుంచి రమేష్ గారు గెలవాలి. దీనికి వచ్చే ఓటింగ్ టైంలో మీరు కమలపూకి గుర్తు చేసుకుని కమలపూకి మీరు కమలపూకి మీరు ఖచ్చితంగా ఓటు వేయాలి. ఎందుకంటే రమేష్ గారు అన్ని డీటెయిల్స్ మీకు చెప్పేశారు. ఇక్కడ నుంచి ఎవరు అయోధ్య గుడికి వెళ్ళాలి, లేదంటే వేరే ఎక్కడైనా వెళ్తే అందరికీ ఒక గ్యాస్ ఉండొచ్చు, మహిళకి ఎంత ఒక పాలసీస్ ఉంది, అది అన్ని చేయడానికి మేము ఉన్నాం. ఇంతవరకు చేసాం. ఇంతవరకు జగన్ గారు ఇక్కడ ఉన్నప్పుడు ఏం జరిగింది మన అందరికీ తెలుసు. ఆయన వచ్చిన తర్వాత ఇప్పుడు ఈరోజు పొద్దున్నే చూసాను నేను నేను టూ థౌజండ్ థర్టీ ఫైవ్ వరకు నేను ఉంటే ఇంత చేస్తాను, ఇంతవరకు మీరు ఉన్నారు, పది సంవత్సరాలు అయింది, మీరు ఏం చేశారని అడిగితే అది దీనికి మొత్తం వాళ్ళకి జవాబు రాదు. ఎందుకంటే ఏం చేయలేదు మీకు. ఇక్కడ నేను ఒక నటిగా రాలేదు, మీ ఇంట్లో ఉన్న ఒక మీ మీ ఏం చెప్తారు, ఎనీథింగ్ you can say, అడగ అడగచ్చు, ఏం కావాలంటే నాకు నన్ను అడగచ్చు. మీలాంటి నేను ఒకటి అమ్మాయి, నేను దాని గురించి వచ్చాను. ఎందుకంటే ఖచ్చితంగా రేపు మన పిల్లలు బాగా ఉండాలంటే, వాళ్ళ ఫ్యూచర్ బాగా ఉండాలంటే bjp గెలవాలి, రమేష్ గారు గెలవాలి. అండ్ అన్నీ మీకు గ్యాస్ ఉండొచ్చు, మీ ల్యాండ్స్ ఉండొచ్చు, మీకు ఎవ్రీ ఇయర్ మీకు టెన్ థౌసండ్ డబ్బు ఇవ్వచ్చు. అది అన్ని మీ అకౌంట్కి డైరెక్ట్గా వస్తుంది. ఎక్కడైనా ఇంతవరకు ఇది పది సంవత్సరాల్లో bjp అయితే ఎక్కడైనా మీరు ఎంతవరకు ఒక పెద్ద లూట్ ఎక్కడ జరిగింది అది ఎంత ఏం లేదు, క్లియర్ గవర్నమెంట్ మీకు ఉంది. మధ్యలో డబ్బు తీసుకుని పని చేయకుండా అది కాదు, మీకోసమే ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు, రమేష్ గారు, మేమందరూ ఇక్కడ కూర్చుని మీకోసమే పని చేస్తూనే ఉన్నాం అండ్ చేస్తూనే ఉంటాం. ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ గారు నరేంద్ర మన నాట్ మన దేశం ఎలా ఉంది అని ముఖ్యం కాదు. ఇక్కడ నుంచి టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వెళ్ళినప్పుడు మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది అది మనం మెయిన్ గా చూడాలి. ఆ భవిష్యత్తు బాగుండాలంటే చాలా చిన్న పిల్లలు ఇక్కడ ఉన్నారు. ఆ పిల్లలకి భవిష్యత్తు బాగా ఉండాలంటే bjp గెలవాలి, bjp గెలవాలంటే రమేష్ గారు గెలవాలి. సో ఈ ఈ టైంలో మీరు ఓట్ చేస్తున్నప్పుడు కమల పువ్వు ఎక్కడుంది అది చూసుకొని కమల పువ్వుకు మీరు ఓట్ చేయాలి. ఆ, నరేంద్ర మోదీ గారు గెలవాలి. మెయిన్ గా మీ కాన్స్టిట్యువెన్సీ నుంచి, anakapalli నుంచి మీరు అందరూ డిసైడ్ చేసి సీఎం రమేష్ గారు ఇక్కడ నుంచి మీరు పార్లమెంట్ కి, ఆయన రాజ్యసభ మెంబర్ ఉన్నారు, కానీ ఇక్కడ నుంచి ఒక జనా మధ్యలో మీరు చూస్ చేసి ఇక్కడ నుంచి లోక్సభకి పంపిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆయన లోక్సభ మెంబర్ మాత్రం కాదు, నిజంగా చెప్తున్నాను, రమేష్ గారు ఇక్కడ నుంచి గెలిస్తే డెఫినెట్ గా ఇక్కడ నుంచి ఒక సెంట్రల్ మినిస్టర్ మీరు గెలిచి పంపిస్తారు, అది నేను మీకు చెప్తున్నాను. సో anakapalli నుంచి ఒక సెంట్రల్ మినిస్టర్ మీకు ఇంకా పని ఈజీగా అయిపోతుంది. ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాకుండా ఒక సెంట్రల్ మినిస్టర్ లాగా మీరు ఇక్కడ నుంచి రమేష్ గారు పంపిస్తారు. ఆ, అలాగే ఇప్పుడు మీకు అసెంబ్లీ ఎలక్షన్స్ ఉంది. ఆ జన janasena అండ్ తెలుగుదేశం పార్టీ అండ్ janasena లో రామకృష్ణ గారు ఉన్నారు. సో అది అన్ని మీరు కలిపి ఆ దయ దయచేసి గాజు గ్లాస్ ఉంది, ఆ సింబల్ ఉంది. అసెంబ్లీ ఎలక్షన్ లో గాజు గ్లాస్ కి మీరు ఓటు వేయండి. అన్ని చేతిలో ఆ గ్లాస్ ఉంది చూడండి, ఆ గ్లాస్ గాజు చూసి మీరు ఓటు వేయండి అసెంబ్లీ ఎలక్షన్ కి. పార్లమెంట్ ఎలక్షన్ కి రమేష్ గారిని గెలవాలి. మీకు తెలుసు, నేను మాత్రం కాదు, మీరు అందరూ పవర్ స్టార్ ఫ్యాన్స్ ఇక్కడ. సో పవర్ స్టార్ తో పని చేయడానికి నాకు అవకాశం దొరికింది. ఆ వెరీ సింపుల్ మ్యాన్, అస్సలు మాట్లాడు, ఒక టూ వర్డ్స్ మాట్లాడుతున్నాను, బాగున్నారా? బాగున్నానండి అంతే. కానీ ప్రజలకి సేవ చేయడానికి కింద దిగి అన్ని పని చేస్తారు. సో అలాగే ఈ bjp ఎన్డిఏ మీరు ఈ అలయన్స్ చూస్తే ఎలాగే ఉంది, మీకోసమే మీకోసం పని చేయడానికి మేమందరూ వస్తున్నాం, చేస్తూనే ఉంటాం. ఇప్పుడు కాదు ఎప్పుడైనా మీకోసమే ఇక్కడ ఉంటాం. సో రమేష్ గారికి ఈ టైంలో కమలం పువ్వులో మీరు చూస్తే కమలం పువ్వు మీ సింబల్ ఉంది, దాంట్లో గెలుచుకోవాలి గెలుచుకోవాలి అదే నేను మీకు కోరిక పెడతాను. అని అలాగే అసెంబ్లీ ఎలక్షన్కి గాజు టంబ్లర్ ఉంది, అది దీనికి మీరు ఓటు వేయండి, మర్చిపోకూడదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధన్యవాదాలు.
అంటే మొత్తం మన స్థలాలు, మన ఇల్లులు, మన భూములు, వ్యవసాయ భూములు అన్ని కూడా జగన్మో మన ఆస్తులంతా కూడా జగన్మోహనుడితో పెట్టుకుంటాడంట. మనం కావాల్సినప్పుడు ఇస్తాడంట. ఇంతకన్నా దుర్మార్గంగా ఒకటి లేదమ్మా. ఎందుకంటే అతను అప్పులు తెచ్చేదానికి మొత్తం ప్రభుత్వ స్థలాలను తాకట్టు పెట్టాడు. ఇప్పుడు ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టి మన పొలాలన్నీ, మన ఇల్లులన్నీ, మన ఆస్తులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర పెట్టుకుంటాడంట. మనం అడిగినప్పుడు ఇస్తాడంట. అదేమి ఆషామాషి విషయం కాదు. ఇది చాలా దుర్మార్గంగా ఆలోచన చేస్తున్నాడు. ఒక్కసారి మీరు ఆలోచన చేసుకొని.